మరొక విషయాన్ని గురించి కూడా ప్రార్థనలో పెట్టండి ఆదివారం శుక్రవారం బుధవారం ప్రార్థనలు జరుగుతాయి మందిరంలో ముఖ్యంగా ఆదివారం రోజు ఎక్కువ మంది ప్రజలు గ్యాదర్ అవుతారు మరి నిన్న నిన్న నాకు చెప్పిన మన వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏంటంటే తండ్రి సన్నిధి తండ్రి సన్నిధి వాళ్ళకి నీళ్ళు ఇవ్వద్దు అని మరి అధికారులు నిర్ణయించారట తండ్రి సన్నిధికి నీళ్ళు ఇవ్వద్దు అంటే చెలకలూరుపేట పట్టణంలో ఆరాధనకు గ్యాదర్ అయ్యేటువంటి సుమారు యాభై నుంచి అరవై వేల మంది ప్రజలకు నీళ్ళు ఇవ్వద్దు అని నిర్ణయించారు ఓకే అది దృష్టిలో పెట్టుకొని ప్రార్థన చేయండి అంటే దీనికి మరి ఎవరు మాట్లాడుంటారో మీరు ఆలోచించవచ్చు నీళ్ళు ఇవ్వద్ని ఎవరు చెప్పుంటారో మీరు ఆలోచించవచ్చు ఏ విధంగానైనా మరి ఈ పరిచయను డిస్టర్బ్ చేయాలని చిలకదూరుపేటం పుణ్యక్షేత్రం కాదు చిలకలూరుపేట సుచరిత్ర కలిగినటువంటి పట్టణంగా అలాంటి స్థితిలో ఉన్న ఈ పట్టణానికి ఒక ఆశీర్వాదకరంగా చుట్టుపక్కల దాదాపు రెండు వందల పైచిలకు ప్రాంతాల ప్రజలకు ఒక దీవెనకరంగా ఆంధ్ర రాష్ట్రానికి తెలుగు ప్రజలందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఈ పరిచర్యను దేవుడు ఆశీర్వదించాడు ఇది ఒక పట్టణానికి ఒక నియోజకవర్గానికి చెందిన పరిచర్య కాదు ఇప్పటికే దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల ప్రాంతాలకు ఈ పరిచర్య విస్తరించింది మరి ఏదో ఒక విధంగా స్ట్రగుల్ చేయాలని కాసేపు కొంతమంది అధికారులు వస్తారు మీకు అవి ఉన్నాయా అవి ఉన్నాయా అదే ఇదే అని అడుగుతారు కాసేపు ఇంకొకళ్ళు వస్తారు మీరు అది ఎట్లా చేశారు ఇది ఎట్లా చేశారని అడుగుతారు కాసేపు ఇంకొకళ్ళు వస్తారు మీకు అవి ఉన్నాయా అవి ఉన్నాయా అని అడుగుతారు వాళ్ళు ఎందుకు వస్తున్నారో నాకు తెలుసు వాళ్ళని ఎవరు పంపుతున్నారో కూడా నాకు తెలుసు అంటే మీకు కూడా తెలియాలని చెప్తున్నాను నేను జస్ట్ ప్రేయర్ చేయటానికి భయపడైతే కాదు మీకు మీ మీ దృష్టికి తీసుకొని రావాలి ఫస్ట్ మీరు ప్రేయర్ చేయాలి అంతే ఎందుకంటే ఏ మనుషుల దయా దాక్షిణ్యాలతోనో ఎవరిదితోనో నేను ఈ పరిచ మొదలు పెట్టాల దీనికి దేవుడే కేంద్రం దేవుడే కేంద్రం దేవుడే ఆధారం ఎవరి అధికారాలు వాళ్ళే వాళ్ళ అధికారాల్లో వాళ్ళు ఉన్నప్పుడు మరి వాళ్ళు వాళ్ళ మెయింటింగ్ వాళ్ళు చేయాలి కదా వాళ్ళకున్న అవకాశం మీద వాళ్ళు వినియోగించుకొని వాళ్ళు చేయాల్సినవి వాళ్ళు చేయాలి కదా చాలామంది వచ్చారు చాలామంది వెళ్ళారు వచ్చిన వాళ్ళందరూ పెద్ద పెద్ద వాగ్దానాలు చేశారు చివరికి అందరూ ఒత్తిడి కలిగించారు ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు అందరూ ఇబ్బంది పెట్టారు గతించిన ప్రభుత్వంలో కూడా ఇబ్బందులు ఉన్నాయి ప్రార్థన తోటకు వస్తారు అధికారులు ల్యాండ్ కన్వర్షన్ ఉందా అంటారు అప్పుడు కూడా ఎవరికి తగ్గే వాళ్ళు చేశారు ఫస్ట్ నుంచి ఈ విధమైన ఒత్తిళ్ళు ఎదుర్కొంటానే వస్తున్నా ఇప్పుడు లేటెస్ట్గా నిన్న నిన్నటి రోజున నాకు చెప్పారు నీళ్ళు ఆపేసేయండి వాళ్ళకి అని అన్నారని మరి మీలో చాలామందికి ఇది తెలియదు కాబట్టి చెప్తున్నాను పర్వాలేదు దేవుడు ఏదో దారి చూపిస్తాడు ఇబ్బంది ఏం లేదు కాకపోతే ఇది మరీ దారుణం బాధాకరం కానీ ఇది మీ నోట్స్లో ఉండాలి ఇది తండ్రి సన్నిధి మినిస్ట్రీస్కి నీళ్ళు ఆపండి అనేది అయితే నిన్నటి రోజున మాట్లాడారు ఎందుకు ఆపమన్నారో మీరు ఆలోచించండి ఎవరు ఆపమాను ఉంటారో మీరు ఆలోచించండి ఎవరు చెబితే మిగిలిన వాళ్ళు కదులుతారో మీరు ఆలోచించండి ప్రార్థన చేయండి సదర వ్యక్తుల కోసం అధికారుల కోసం ప్రార్థన చేయండి దేవుడు వాళ్ళని దర్శించాలి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి కనపడి మీకు అందరికీ వందనాలు చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిపోయిన వాళ్ళే పర్వాలేదు పర్వాలేదు ఎవరు వచ్చినా గౌరవించాం మనకు ఉన్నదానిలో సన్మానించాం మాట్లాడేదానికి సమయం ఇచ్చాం అయినా వాళ్ళు వాళ్ళు చేసేటువంటి పొరపాట్లు వాళ్ళు చేస్తున్నారు దేవుడు వాళ్ళని దర్శించుగాక ఆమెన్ దేవుడు మనకు కావలసిన సమస్త విషయాల్లో ఆయన హస్తం తోడుగా ఉంచి సమస్త విషయాల్లో తన బలమైన బాహు చాపి మనకు న్యాయము తీర్చునుగాక మనకు వ్యతిరేకంగా ఉన్న వారిని సైతం మనకు అనుకూలంగా ఆయన మార్చగల దేవుడు కొంతమంది కొంతమంది అనుకుంటున్నారు ఏదో చేయగలం ఏదో ఇబ్బంది పెట్టగలం అని అది ఎవరి వల్ల కాదు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ అనేది ఒక నియోజకవర్గానికి చెందింది కాదు ఇది రాష్ట్రానికి చెందిన పరిచర్య అయిపోయింది అయిపోయింది ఏదో చిలకదూరిపేటలో ఒక మారుమూలొందలే అనుకుంటున్నారు ఆడిచొచ్చులే అనుకుంటున్నారు పర్వాలేదు ఒక పక్క సేవకుల్ని చంపుతున్నారు ఒక పక్క సువార్తకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు ఒక పక్క మన హక్కుల్ని మనం వినియోగించుకోకుండా అడ్డగిస్తున్నారు యేసు ప్రభుని దూషించిన వాళ్ళని కనీసం టచ్ కూడా చేయటల్లా యేసు ప్రభుని ఇప్పుడు మత మతదూషణ చేయొద్దు దైవ దూషణ చేయొద్దు ఎవరి దైవం వాళ్ళకు గొప్ప ఎవరి మతం వాళ్ళకు గొప్ప మత చేసిన వాడు క్రైస్తవుడైనా ముస్లిం అయినా హిందూ అయినా ఎవరైనా ఎవరెవరిని తిట్టొద్దు కానీ ఈరోజు భయంకరంగా యేసు ప్రభుని యేసు ప్రభుని కన్న తల్లి మరియమ్మని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడి సేవకుల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి అచ్చంగా అదే పని కట్టుకొని ప్రచారాలు చేస్తున్న వాళ్ళని కొన్ని సంవత్సరాలుగా మనం చూస్తున్నాం కనీసం వాళ్ళని టచ్ చేసిన నాదుడు లేడు ఎందుకురా మీరు అట్లా దూషిస్తున్నారు ఎందుకు మీరు ఇలా చేస్తున్నారని వాళ్ళని ప్రశ్నించిన అధికారులు లేరు వాళ్ళని కట్టడి చేయడానికి ఎవ్వరూ ప్రయత్నం చేయలేరు చెయ్యకపోగా ఇంకా వాళ్ళకి వెన్నుదన్నుగా ఉండి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు రాకుండా చక్కగా చూసుకుంటా ఇట్లాగా అభివృద్ధి చెందుతున్నటువంటి పరిచర్యలకి అడ్డంకులు కలిగించి కొన్ని రకాల ఇబ్బందులు పెట్టి ఏదో అణచాలనే ప్రయత్నం కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్పగలను అది ఒక తండ్రి సన్నిధి పరిచర్యకే కాదు యావత్ క్రైస్తవ సంఘానికి ఉన్న లక్షణం ఏంటంటే ఎప్పుడైతే పరిచర్యలకు ఒత్తిడి ఎదురైద్దో ఎప్పుడైతే ప్రతికూలత ఎదురైద్దో అప్పుడు మరి తీవ్రంగా పరిచర్య విస్తరించింది ప్రారంభం నుండి క్రైస్తవ సంఘానికి ఉన్న లక్షణం అది క్రైస్తవ సంఘం విస్తరించవద్దంటే దాని జోలికి ఎవడు పోవద్దు అప్పుడు ఎక్కడ వేసిన గోంగ అక్కడైన అక్కడ కూర్చుంటుంది దాని జోలికి ఎవడన్నా పోయి దానికి ఏదన్నా ఒత్తిడి కలిగించడానికి ప్రయత్నం చేస్తే అది ఇంకా దావాలన్నమే వ్యాపిస్తుంది దాని దగ్గర ఉన్న లక్షణం అది కాబట్టి ఫస్ట్ ప్రైర్ చేయండి ఇప్పుడు ఇంత చక్కని పరిచర్య జరుగుతున్నప్పుడు చిలుకలూరుపేట పట్టణానికి ఒక దీవెనకరం తలమానికంగా దేవుని పని జరుగుతున్నప్పుడు అన్నదానాలు జరుగుతున్నప్పుడు వారానికి ముమ్మారు అన్నదానం జరుగుతుంది ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలామంది దీనులు ఆ వికలాంగులు విధవరాండ్రు వృద్ధులు అనేక మంది బతుకుతున్నారు అంత కడుపు నింపుకుంటున్నారు ఆశీర్వాదకరంగా ఉన్న పరిచర్య ఇది కాదని ఎవడు చెప్పగలడు చిలకలూరుపేట పట్టణంగా టోటల్ నియోజకవర్గమే కాదు రాష్ట్రానికే దీవెనకరంగా ఉన్న పరిచర్య మరి ఈ పరిచర్యకు అంత నీళ్ళు ఇవ్వలేని దుస్థితి అది ఎంత దరిద్రమో చూడండి పట్టణానికే దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నటువంటి పరిచర్య ప్రజలు గ్యాదర్ అవుతున్నారు దాదాపు యాభై నుంచి అరవై వేల మంది ప్రజలు గ్యాదర్ అవుతున్నారు అంత ఆహారం తింటున్నారు ఆహారం పరిచేది ఏర్పాటు చేస్తుంది అన్ని నీళ్ళు ఇవ్వలేరా మరి మిగిలిన వాళ్ళందరికీ పోతున్నాయి ఇక సమృద్ధిగా అందరికి వెళ్తున్నాయి ఇక వెళ్ళాల్సినవి అన్నీ వాళ్ళ స్విమ్మింగ్ పూల్కి కూడా వెళ్తున్నాయిగా నీళ్ళు కాదండి పెద్ద వాళ్ళు స్విమ్మింగ్ పూల్లో కూడా నీళ్ళు వెళ్తున్నాయి కానీ ఇక్కడ తాగేదానికి నీళ్ళు లేవు ప్రార్థం చేయండి దేవుడే దేవుడు ఉన్నాడుగా పైన కానీ ఈ ఈసారి మాత్రం యావత్ క్రైస్తవ సంఘం అంతా కళ్ళు తెరవాల్సిన సమయం ఆసన్నమైంది అందులో మాత్రం తిరుగులేదు రెండవది ఒరిజినల్ క్రైస్తవులు అందరూ కూడా ఈ డూప్లికేట్ క్రైస్తవుల సంఘం చెప్పట్ల నేను డూప్లికేట్ క్రైస్తవులు ఉంటారు ఇక్కడ ఉన్నప్పుడు హల్లెలు స్తుతి మహిమ అని బయటికి పోయిన తర్వాత వాళ్ళ పార్టీలు వాళ్ళ ఇష్టాలు వాళ్ళ అభిరుచులు డూప్లికేట్ జరుగుంటాయి ఇప్పటి వరకు నీ ఇష్టం వచ్చిన పార్టీకి నువ్వు ఓటేసావు నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసావు కానీ ఇప్పుడు జరుగుతున్న దుర్మార్గాలు కళ్ళారా చూస్తున్నారు ఇప్పుడు ఒరిజినల్ క్రైస్తవులందరూ నిజమైన క్రైస్తవులందరూ కూడా ఒక తాటి మీదికి రావటం ఒక ఓటు బ్యాంకుగా మారటం రాబోతున్నటువంటి ఎన్నికల్లో ఏ విధంగా అడుగులు ముందుకెయ్యాలో నేనే కాదు నాతో పాటు దైవజనులు ఇంకా చాలామంది లైన్లోకి వస్తారు నా సహోదరులు ఇంకా చాలామంది ఉన్నారు అంత తెర ఉన్నారు వస్తారు మొత్తం వాళ్ళు కూడా లైన్లోకి వస్తారు ముస్లిం పక్షాన చట్టసభల్లో మాట్లాడే వ్యక్తులు ఉన్నారు హైందవుల పక్షాన మాట్లాడే వ్యక్తులు అచ్చంగా వాళ్లే మొత్తం క్రైస్తవుల పక్షంగా మాట్లాడేవాళ్ళు సదైనడు ఒకడు కూడా కనపడట్ల అక్కడ కానీ ఇక్కడ కానీ అక్కడ పార్లమెంట్లో కానీ ఇక్కడ కానీ ఎవరు డేట్ పాపం ఎవరో ఒక ఆయన ఉన్నాడు ఊలాడుతున్నాడు కానీ ఈసారి అలా జరగకూడదు ఈసారి అలా జరగకూడదు ముందే చెప్తున్నా ఒరిజినల్ క్రైస్తవులు డూప్లికేట్ సరుగు కాదు ఒరిజినల్ క్రైస్తవులు ఇక మనం ఫలానా వ్యక్తికి ఓటు చేయాలి అని సూచిస్తే అటే పడాలి ఓటు ఖచ్చితంగా చేయాలి ఆ పని అప్పుడు ఈ ప్రభుత్వాలకి కొంచెం మైండ్ సరిగ్గా పనిచేసిద్ది లేకపోతే అసలు ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు అర్థం కావటం ఒక్కసారి ఒక్కసారి చూపిస్తే అర్థమయ్యేది వాళ్ళు కూడా అప్పుడు ఎవరి హక్కులు వాళ్ళు నెరవేర్చుకోవడానికి స్వేచ్ఛ కల్పిస్తారు మిగిలిన మతాలను గౌరవించినట్టే క్రైస్తవ్యాన్ని కూడా గౌరవిస్తారు లేకపోతే మహా వ్యధవతనంగా చూస్తున్నారు దీన్ని క్రైస్తవుడు అంటే ఒక దేశద్రోహిలాగా యేసు ప్రభు నమ్ముకున్నాడు అంటే వాడు సైకోలాగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అస్సలు రెస్పెక్ట్ లేదు గౌరవం లేదు దేవుని కృపను బట్టి ఆ సమాలోచన జరుగుతూ ఉంది జరుపుతూ ఉన్నాం నెక్స్ట్ ఎలక్షన్ కల్లా నేను ఒక్కనేగా ఇంకా దైవజన్లు చాలామంది లైన్లోకి వచ్చి ఉన్నారు ఎవరినో ఒకళ్ళని ఎంపిక చేయడం జరుగుతుంది వారి ద్వారా మరి ఎలా ముందుకు వెళ్ళాలి రాజకీయంగా కూడా ఎలా ముందుకు ఆలోచనలు కూడా జరుగుతున్నాయి ఖచ్చితంగా ఈసారి ఒరిజినల్ క్రైస్తవులు అందరికీ చెప్తున్నారు డూప్లికేట్ వాళ్ళకి చెప్పట్ల నిజంగా నువ్వు యేసు ప్రభుని ప్రేమిస్తే నిజంగా నువ్వు క్రైస్తవుడి క్రైస్తవురాలు అయితే నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఈసారిగా ఓటు నీ ఇష్టం వచ్చినట్టు వేయటం కాదు దేవుడి చిత్త ప్రకారం నీకే సూచన వచ్చిందో ఆ సూచన ప్రకారం ఓటు పడాలి అంతేకాదు అవసరమైతే దీనికోసం మనకు దేవుడిచ్చినటువంటి బాధ్యత సువార్త ప్రకటన ఆ సువార్థ ప్రకటన జరగడానికి అలాగే భారత రాజ్యాంగం మనకిచ్చిన హక్కులు మనం నెరవేర్చుకోవటానికి ఆమరణ నిరాహార దీక్షలకైనా పూనుకొని జరుగుతున్నటువంటి దుర్మార్గాల్ని ప్రతిఘటించడానికి మనం సంఘటితమై ముందుకు రావాలి అవసరమైతే టెంట్ వేసుకొని కూర్చోవాలి లేకపోతే వాళ్ళు ఇష్టమైపోయింది వాళ్ళు అసలు ఎవడు పట్టించుకోవట్లా ఎవడు పట్టించుకోట్లా జరుగుతున్న దుర్మార్గాన్ని అడ్డగించకపోగా శాంతిగా జరుగుతున్నటువంటి ఇలాంటి వాటికి కూడా అవరోధాలు కల్పిస్తూ నీళ్ళు వద్దన్నారంటే ఎంత దుర్మార్గమో చూడండి ఎంత దరిద్రమో చూడండి ఎంత దిగజారో చూడండి నీళ్ళు వద్దన్నారంటే ఉంటాయి ఎవరి సమయాలు ఉంటాయి కదా ఎవరి సమయాలు ఉంటాయి కదా ఏం పర్వాల వాళ్ళ సమయం వచ్చినప్పుడు వాళ్ళు ఆడతారు మన సమయం వచ్చినప్పుడు మనం చేసేది మనం చేస్తాం మనం చూపించేది ఏదో మనం చూపిస్తాం దేవుడు మనకు కూడా అవకాశం ఇస్తాడు కదా కాబట్టి ప్రేయర్ చేయండి కానీ ఎవరికి లొంగేది లేదు ఎవరి మోచేతుల దగ్గర నీళ్లు తాగేది లేదు ఎవరి కాళ్ళు బీసుకేది లేదు ఎవరికి దండాలు దశకాలు పెట్టేది లేదు అది మాత్రం పక్క దేవునికి స్తోత్రం అవసరమైతే కొనుక్కొని తాగుతాం ఇబ్బంది ఏం లేదు కానీ సంఘానికి సిగ్గు రావాలి సంఘానికి మైండ్ పనిచేయాలి అందుకని చెప్తున్నాను నేను సంఘానికి చిత్తశుద్ధి రావాలి వేలాది మంది కూర్చోగానే సరికాదు ఈ వేలాది మంది శాసించగలుగుతారు అన్న భయం అవతల వ్యక్తులకు కలగాలి కాబట్టి ఏం పర్వాలేదు దేవుడు చూపుతాడు దేవుని పని జరిగిద్ది నీళ్లు ఆపేయమన్నారు అన్నది గుర్తుపెట్టుకోండి ఏం చేయమన్నారు దేనికి ఆపేయమన్నారు తండ్రి సన్నిధికి నీళ్ళు లేపేయమన్నారని గుర్తుపెట్టుకోండి అదొకటి గుర్తుపెట్టుకోండి మరి ఒక పాట పాడుకొని దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం అలాగే ఈసారి ఈసారి ఈ ఈవీఎంల గ్యాంబ్లింగ్లు జరగకూడదు అవసరమైతే బ్యాలెట్ బాక్స్లో వచ్చేటట్టుగా ప్రార్థన చేయండి రెండవది రెండవది క్రైస్తవులు కూడా చట్టసభల్లో కూర్చోవాలి అది కూడా జరగాలని ప్రార్థన చేయండి ఓపెన్ గా చెప్తున్నాను నేను అర్థమైందా నన్నేదో చేస్తే పరిచర్యాగదు నాలు అంటాళ్ళు వంద మంది తయారై కూర్చున్నారు దేవునికి స్తోత్రం ముందే సిద్ధపరిచి పెట్టా అందుకే నేను మరుగై ఎక్కువ శాతం వాళ్ళని చూపిస్తూ ఉంటాను ఎందుకంటే నిద్రమోహం వాళ్ళారా పదాఖలు నేను ఉండకపోవచ్చురా కాబట్టి ఎవడు నిలబడ్డా కూడా సమర్థవంతంగా ఇక్కడ దేవుని పని చెరగటానికి యోధులుగా తయారవ్వాలి జరిపించడానికి సిద్ధపడంటారు నిద్రమోహన్లారని నిలబెడతా ఉంటాయి ఇక్కడ దేవుడి దేవుళ్ళ శాలీం రాజు ఒకడు కాదు వంద మంది తయారయ్యారు ఒకటి రెండవది నేను మొత్తాన్ని నడిపించే నాయకుడిలాగా నేను కనపడుతున్నాను కానీ ఈ చిత్రం చెప్పనా తండ్రి తల్లిది మినిస్ట్రీస్లో కేవలం వన్ ఆఫ్ ద పాస్టర్ సేవకుడు మాత్రమే శాలేం రాజు ఇంకేమీ కాదు అట్లా ప్రిపేర్ చేసే మొత్తం జస్ట్ వన్ ఆఫ్ ద పాస్టర్ సేవకుడు అంతవరకే మరి మరి నన్ను టార్గెట్ చేస్తారు కదా మంట కదా నేనంటే మరి నేనే ఊరుకునే రకం కాదు నేను ఊరుకోను కాబట్టి నేను ఊరుకోను వాళ్ళు కూడా పెట్రోల్ పోసినట్టు ఉంటుంది కాబట్టి ఏ విధంగా నన్ను టార్గెట్ చేసినా పరిచర్యకి ఎఫెక్ట్ లేకుండా దేవుని పనికి డ్యామేజ్ కాకుండా అన్ని విధాలా నా వంతు నేను సిద్ధపడి అన్ని రెడీ చేసే కూర్చున్నాను దేవునికి మహిమ దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానంతో వివేకంతో కాబట్టి ఇంకా తయారు కావాలి ఇంకా లేవాలి యోధులు తయారు కావాలి ఇంకా ఉన్నోళ్ళు కూడా చురుగ్గా ఉండాలి నిద్రమోహం వాళ్ళకి కాకుండా చురుగ్గా చురుగ్గా ఉండాలి చురుగ్గా చేయండి ప్రార్థన చేయండి విస్తరిస్తూ ఉంది పరిచర్య విస్తరిస్తూ ఉంది పరిచర్య ఇంకా వ్యాపించిద్ది ఇలాంటి వ్యక్తులు ఎదురైతే ఇంకా తీవ్రంగా వ్యాపించిద్ది ఇప్పుడు రెండు వందల డెబ్బై మూడు వందల మంది మూడు వందల ప్రాంతాలకు వెళ్ళింది ఇంకొక రౌండ్ తగిలిందంటే ఏడు వందల ప్రాంతాలు అవుతాయి అలే లుయా ఏం ప్రాబ్లం లేదు ప్రార్థన చేయండి ఓకే రైట్ పాట పాడుకుందాం యుధాస్థుతి గోత్రపు సింహమ అని పాడుకుందాం युदा स्तुति गोत्र पु सिंहमा ये सैया नात्मीय प्रगति स्वाधीनमा नीवे कदा రాధనా ఈవీఎంలో ప్రస్తావన ఎందుకు తెచ్చానంటే ఈవీఎంలో గ్యాంబ్లింగ్ జరిగిందనుకో మన ఓటు శాసించలేదు అర్థమైందా మన ఓటు శాసించగలగాలంటే ఈవీఎం గ్యాంబ్లింగ్లు జరగకూడదు మనకి ఏ పార్టీ ఎక్కువ కాదండి గతంలో ఉన్న ప్రభుత్వం మనకు ఏం లేదు ఆ ప్రభుత్వంలో కూడా వందకు నూట పన్నెండు పదకొండు చర్చిల్లో కూల్చారు ఆ ప్రభుత్వం మనకు ఏం లేదు ఈ ప్రభుత్వం చేసిందేం లేదు మన పక్షాన మాట్లాడే గొంతు లేదు అది ఇప్పుడు అందుకే మనం అంటే లెక్కలేదు ఆ ప్రభుత్వానికి లెక్కలేదు ఈ ప్రభుత్వానికి లెక్కలేదు ఊరికి లేదు యాభై వేల మందికి తాగే నీళ్ళు ఆపమందంటే ఎంత దరిద్రమో చూడండి సార్ చేసేది ఏముంది చూద్దాం ముందుగా వరకు పెట్టింది కూడా ఏం లేదు మాకు వాళ్ళేం పెద్ద ఎక్కువేం కాదు ఎవరు చేయాల్సింది వాళ్ళు చేశారు చేస్తున్నారు వస్తున్నాం బాధలు పడుతున్నాం షాలీమరాజు ఏ పార్టీకి సపోర్ట్ కాదు ఏ పార్టీకి సపోర్ట్ కాదు దేనికి చెందినోడు కాదు కొంతమంది లోకల్గా ఉన్న వాళ్ళలో కొంతమంది ఉన్నారు ఒకరిద్దరు ఉన్నారు సేవకులు అని చెప్పుకుంటూ తిరుగుతున్నవాళ్ళు కానీ వాళ్ళు మరి మరి దరిద్రంగా తయారయ్యారు ఏదో ఒక విధంగా వాళ్ళు వాళ్ళ దరిద్రం చూడండి సంఘం దేవుని సంఘం అభివృద్ధి చెందుతున్న ఆనందపడటం కాదు ఈ పనిని ఎట్లనన్నా డిస్టర్బ్ చేయాలి అని దేవుణ్ణి నెరిగి సేవ చేస్తున్న వాళ్ళల్లో ఒకరిద్దరు సేవకులు ఉన్నారు అచ్చంగా దీన్ని పతనమే వాళ్ళ జీవిత లక్ష్యంగా పెట్టుకున్నవాళ్ళు ఈ పరిచర్య డిస్టర్బ్ అవ్వాలని దానికోసం వాళ్ళు ఇన్ని కష్టాలు పడుతున్నారు వాళ్ళ కర్మ ఏందో వాళ్ళ కష్టాలు పట్టు మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆ రెండు వేల కాస్త యాభై అయి కూర్చుండి అరవై వేలై కూర్చుండి సరి ఇక వాళ్ళు అట్లనే కంటిన్యూ చేస్తే దేవుడు దేవల్లా ఇక లక్షకు పోయినా అనుమానం లేదు అది కూడా త్వరలో జరిగిద్ది అక్కడక్కడ ఆటోల మీద రాసి ఉంటుంది మీ ఏడుపులే మా దీవెనలని జరుగుతూ ఉంది జరగదండి ఇది ఒక వ్యక్తి మూలమైందో మనుష్య మూలమైందో డబ్బు మూలమైందో అధికార మూలమైందో కాదు దేవుడే కేంద్రంగా ఉండి జరిగిస్తున్న పరిచర్య నేనెవండి అండి నేను ఎవండి ఏ పాటే నన్ను పిలిచి నా చెయ్యి పట్టుకున్నాడు సంగతి నాకు తెలుసు ఆయన్ని బట్టి ధైర్యంతో ఆయన వైపు చూస్తూ సాగుతున్నా నేనేమైపోయినా నా ఉపదేశం విన్న బిడ్డల మీరందరూ తుది విడిచేంత విడిచేంతవరకు ప్రభుని హత్తుకొని ఉండండి నేను ఉన్నా అర్థమైందా అంటే ఒకవేళ ఇక్కడున్నా లేదా ఇంకో ప్రాంతానికి వెళ్ళి సేవకి వెళ్ళినా ఊడినా అంటే పోతాను అనుకోకండి పానీళ్ళే దేవుడు దేవునికి స్తోత్రం ఆయన చిత్తం ఉంచుతాడు మరి మీ ప్రాణం తీయాలిగా నేను ఏడున్నా ఏంటంటే గంటల గంటలు మీ మైండ్ తినాలిగా నేను ఎక్కడున్నా విజయవాడ వెళ్ళినా హైదరాబాద్ వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా మిమ్మల్ని నడిపించడానికి నాయకగానం తయారై ఉంది చక్కగా నడిపించగలరు మీకు బోధించగలరు నేను ఈ ఊర్లో ఒక ఊర్లోనే చేయాలా ఇంకా చేయాలా ఇంకా చేయాలా ఇంకా చేయాలా ఎంతమంది కాసుంది విజయవాడకు వెళ్దాం అనుకుంటున్నా విజయవాడకి విజయవాడలో కూడా ఒకటి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా సండే సాయంత్రం పగలిక్కడనో నైట్ అక్కడ పెడదాం అనుకుంటున్నాం మరి విజయవాడలో చేనా మరి విజయవాడ తీసుకెళ్తాడో హైదరాబాద్ తీసుకెళ్తాడో లేకపోతే కర్ణాటక తీసుకెళ్తాడో ఎటు వెళ్ళినా దేవుడు నన్ను భూమి మీద ఉంచితే కనీసం ఈ స్క్రీన్ ద్వారానైనా మీకు అందుబాటులోకి వస్తా ఎక్కడున్నా ప్రేయర్లో పెట్టండి చేయాలి నేను ఇంకా చేయాలి ఇంకా అనేక ప్రాంతాలకు వెళ్ళాలి ఇంకా బలమైన పని జరగాలి అది కూడా దృష్టిలో పెట్టుకొని ప్రార్థనలో పెట్టండి ఇప్పుడు చెప్పిన అన్ని గుర్తుంటాయా మీకు వదిలేశారా యూధా